ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా పరమాత్మను తెలుసుకోవడం ఎలా, భక్తులు ఎన్ని రకాలు, ఇతర దేవతలను ఎలాంటి వారు పూజిస్తారు అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, నా యందు మాత్రమే మనస్సు నిలిపి శరణు వేడి యోగ సాధన చేస్తూ నన్ను ఎలా తెలుసుకోవాలో చెప్తాను విను. ఇది తెలుసుకున్న తర్వాత నువ్వు ఇంకేమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి పూర్తి నిజమైన జ్ఞానాన్ని నేను నీకు వివరిస్తాను. వేల మంది మనుషుల్లో ఎవడో ఒకడు మాత్రమే నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అలా ప్రయత్నించిన వారిలో కూడా ఎవడో ఒకడు మాత్రమే నన్ను నిజంగా తెలుసుకోగలడు. ఈ ప్రపంచంలో రెండు రకాల ప్రకృతులు ఉన్నాయి. మొదటిది అపర ప్రకృతి. ఇది భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం లాంటి భౌతిక అంశాలను కలిగి ఉంటుంది. రెండవది పరప్రకృతి. ఇది జీవరూపంలో ఉంటుంది. అదే ఈ లోకాన్ని నడిపిస్తుంది. అర్జున, అన్ని ప్రాణులు ఈ రెండు ప్రకృతుల నుండే పుడుతున్నాయి. ఈ మొత్తం ప్రపంచం యొక్క సృష్టి లయం నేనే అని తెలుసుకో. ధనుంజయ, నాకంటే గొప్పది మరొకటి లేదు. దారానికి పూసలు గుచ్చినట్టు ఈ మొత్తం ప్రపంచం నాలోనే ఉంది. నీటిలోని రుచిని, సూర్యచంద్రుల్లోని వెలుగును, వేదాల్లోని ఓంకారాన్ని, ఆకాశంలోని శబ్దాన్ని, మనుషుల్లోని ధైర్యాన్ని, భూమిలోని సువాసనను, అగ్నిలోని తేజస్సును, అన్ని ప్రాణుల్లోని జీవశక్తిని, తపస్సు చేసే వాళ్ళలోని తపస్సును నేనే. పార్థ, అన్ని ప్రాణులకు నన్ను శాశ్వతమైన మూలంగా భావించు. తెలివైన వాళ్ళలో తెలివిని, తేజస్సు ఉన్న వాళ్ళలో తేజస్సును నేనే. బలవంతుల్లో కోరికలు ఆవేశాలు లేని బలాన్ని నేనే. అన్ని ప్రాణుల యందు ధర్మానికి విరుద్ధం కాని కోరికను నేనే. సత్వ రజో తమో గుణాలన్నీ నా నుండే పుడుతున్నాయని తెలుసుకో. కానీ నిజానికి వాటిలో నేను గాని నాలో అవి గాని లేవు. అంటే నేను ఈ మూడు గుణాలకు అతీతుణ్ణి. ఈ మొత్తం ప్రపంచం ఆ మూడు గుణాల ప్రభావంతో మోహంలో పడుతుంది. కనుక మూడు గుణాలకు అతీతుణ్ణి, ఎప్పటికీ ఉండేవాణ్ణి అయిన నన్ను, నా రూపాన్ని ఈ ప్రపంచం తెలుసుకోలేకపోతుంది. నా మాయ మూడు గుణాలతో కూడుకున్నది. అది సాధారణమైంది కాదు. దాన్ని దాటడం కష్టం. కానీ ఎప్పుడూ నన్నే కొలిచేవారు ఈ మాయ నుండి బయటపడగలరు. మాయలో చిక్కుకున్న తెలివి తక్కువ వాళ్ళు, అసుర ప్రభావం ఉన్నవాళ్ళు, మూర్ఖులు, చెడ్డ పనులు చేసేవాళ్ళు నన్ను పూజించరు. అర్జున, సుఖాలను